Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం యేసుక్రీస్తు మరణము ద్వారా దేవునితో మనము సమాధానం కలిగి ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము యేసు ప్రభు మరణము ద్వారా కలిగే లాభాలేంటో, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచుట ద్వారా మానవాళికి కలిగిన మొట్టమొదటి లాభము మనము నీతిమంతులంగా తీర్చబడ్డామని గత వారం ఎపిసోడ్లో మనము జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం ముందు మరొక రెండవ బెనిఫిట్, రెండవ లాభం ఏంటి అంటే, దేవాతి దేవుడు ఈ లోకానికి దిగివచ్చి చనిపోయి తిరిగి లేచుట ద్వారా విశ్వాసులకు కలిగిన మరొక లాభం ఏంటంటే దేవునితో సమాధానపరచబడ్డాం. ఒకప్పుడు సమాధాన స్థితిలో లేని మనము దేవునితో అవిధేయులుగా ఉన్న వాళ్ళం. కానీ ఉదయకాలమందు రక్షింపబడిన విశ్వాసులమైన మనకైతే దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప భాగ్యం దేవునితో మనము సమాధాన పడిన వారం. ఎంత గొప్ప భాగ్యం! కొన్నిసార్లు దేవుడు మనకిచ్చిన గొప్పతనాల్ని, దేవుడు మనకిచ్చిన ధన్యతల్ని మనము గుర్తించలేని స్థితిలో ఉంటాం అప్పుడప్పుడు. ఆయనను నమ్ముకొనుట ద్వారా, ప్రభువు బిడ్డలుగా ఉండుట ద్వారా, ప్రభువుని అంగీకరించుట ద్వారా, ప్రభువుని స్వీకరించుట ద్వారా, ప్రభు అడుగుజాడల్లో నడువుచుట ద్వారా, ప్రభు పిల్లలమని మనం చెప్పుకునుట ద్వారా, ప్రభు పిల్లలమనే అధికారాన్ని మనం కలిగి ఉండుట ద్వారా, పరలోక పట్టణంలో వారసులమని చెప్పుకుంటున్న ద్వారా, పరిశుద్ధులుగా తీర్చబడుట ద్వారా మనకు కలిగిన ఒక గొప్ప భాగ్యం దేవునితో సమాధానం. ఒకప్పుడు మనం సమాధానము లేని స్థితిలో ఉన్నాం. దేవుడు ఈ లోకాన్ని సృష్టించి మానవుని సృష్టిస్తే మానవుడు అవిధేయుడిగా ఉన్నాడు. అది ఆది కాండంలో మనందరం ఎరిగిన అంశమే. మనము కూడా ఒకప్పుడు దేవునితో సమాధాన స్థితిలో లేనివారం.
మనకి దేవుడికి సమాధానం లేదు. మనం మరణిస్తే నరకానికి పాత్రలు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది, సాతాను మరణ బంధకముల్లో మానవుడు చిక్కుకొని ఉన్నాడు. అలాంటి మానవుణ్ణి విడిపించటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి దిగి వచ్చారు. ఒక దేవుడు మానవుడిగా దిగి వచ్చాడు. నరరూపిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. నరునిగా ఆయన ఈ లోకంలో జీవించాడు. కానీ పరిశుద్ధుడిగా ఆయన జీవించాడు. కోట్ల మంది ఈ లోకంలో జన్మిస్తున్నారు, కోట్ల మంది జీవిస్తున్నారు, కోట్ల మంది మరణిస్తున్నారు. కానీ అందరూ పాపులే. యేసు ప్రభు మాత్రం పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకానికి జీవించాడు. నరమానవుడిగా కనిపిస్తున్నాడేమో కానీ లోకములో ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. పరిశుద్ధునిగా జన్మించాడు, పరిశుద్ధునిగా జీవించాడు, పరిశుద్ధ మాటలు పలికాడు, పరిశుద్ధ నడవడిక నడిచాడు, ఆయన పరిశుద్ధ క్రియలు చేశాడు. ఆయన ఈ సమస్తము పరిశుద్ధమైనయే. ఆయన సిలువలో ఘోరంగా మరణించాడు అంటే ఆయన ఏదో తప్పు చేసి శిక్ష అనుభవించాడని కాదు. మనకు రావలసిన శిక్ష, సమాధానము లేని స్థితిలో ఉన్న మనల్ని దేవునితో సమాధానపరచటానికి ఆయన ఈ లోకానికి దిగివచ్చి సిలువలో ఆయన మరణించాడు. ఆయన మరణం ఆయన చేసిన పాపం కాదు, ఆయన మరణం ఆయన చేసిన దోషం కాదు, ఆయన పడిన శిక్ష ఆయన చేసిన నేరం కాదు. మన నేరం ఆయన మీద వేసుకున్నాడు. కేవలం దేవునికి మనకి సమాధానపరచటానికి, సమాధానము లేని స్థితిలో ఉన్న మనల్ని సమాధానపరచటానికి ఆయన ఎంతగా ఘోరమైన మరణాన్ని అనుభవించాడు. సిలువ శ్రమలు అనుభవించాడు. సిలువలో చనిపోయి తిరిగి లేచాడు. ఆ మాటని రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో మనం చదువుకున్నాం. ఇంకా భయంకరమైన మాట, శత్రువులంగా మనమున్నాం. ఎవరికి శత్రువులంగా ఉన్నాం మనం? దేవునికి శత్రువులంగా ఉన్నాం. అయితే శత్రువులుగా ఉన్న మనల్ని దేవునితో సమాధానపరచటానికి ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. శత్రువులమైన మనల్ని మిత్రులుగా చేశాడు ఆయన మరణము ద్వారా. శత్రువులమైన మనల్ని ఆయన మరణము ద్వారా దేవునితో సమాధానపరిచాడు. శత్రువులమైన మనల్ని దేవుని ద్వారా రక్షింపబడేట్టుగా చేశారు. కాబట్టి మూడు మాటలు యేసు ప్రభు వారి మరణము ద్వారా ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నాం మనకి మానవాళికి కలిగిన గొప్ప భాగ్యం ఒకటి, శత్రువులు దేవునికి మిత్రులుగా చేశాను. రెండు, సమాధానము లేని స్థితిలో ఉన్న మనల్ని దేవునితో సమాధానపరిచేటట్లుగా చేశాడు. మూడు, మనము రక్షింపబడిన వారం, ప్రభు చేత రక్షింపబడిన స్థితిలో ఉండిన వారం. కాబట్టి మానవాళికి మాత్రమే కలిగింది కాదు, కానీ ఉదయకాలమందు నాకు మీకు అనందరికీ కలిగిన ఒక గొప్ప భాగ్యం దేవునితో సమాధానం. మనము దేవునితో సమాధానపరచబడిన స్థితిలో ఉండినవారు. ఈ ఉదయకాలమందు అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని దేవునితో సమాధానపరచటానికి కారణం ఆయన కుమారుడైన Jesus Christ వారి యొక్క మరణం. అట్టి మరణాన్ని, అట్టి ఘనతను ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుంటూ మనకి సమాధానానికి కారకుడైన, మనకి సమాధానానికి కారణమైన ఆ మరణము, ఆ రక్షకుడైన Jesus Christ వారు మన పట్ల చేసిన ఆ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ మరణము ద్వారా మాకు కలిగిన ఫలితాలను మీరు జ్ఞాపకం చేస్తున్నారు. మీ మరణము ద్వారా మేము నీతిమంతులంగా తీర్చబడ్డామని జ్ఞాపకం చేశారు. మీ మరణము ద్వారా మేము సమాధానపరచబడ్డాం. మీ మరణము ద్వారా శత్రువులమైన మేము మీకు మిత్రులంగా అయ్యాం. మీ మరణము ద్వారా రక్షణ లేని మాకు రక్షణ దయచేశారు. ఇది కేవలం మీరు మా కోసం చేసిన రక్షణ కార్యం. అందుకే మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.